Family, welcome back to my channel Sumalatha allakula. So ఈరోజు vlog అయితే సాటర్డే రోజు vlog అనమాట. సో ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మాప్ పెట్టేసుకొని కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇవన్నీ వర్క్స్ అయితే చేసేసుకున్నాను అనమాట నేను. సో స్టవ్ అంతా క్లీను. సో ఈరోజు ఫాస్టింగ్ వన్ టైమే భోజనము. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయే వరకు 12 అయింది, దీపం అవన్నీ అయిపోయే వరకు. సో మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత వంట సెక్షన్ స్టార్ట్ చేయాలి, వాళ్ళు వచ్చే టైం కూడా అయింది. సో ఇది కిచెన్ ఇట్లా అనమాట. ఎన్ని గిన్నెలు అయితే ఉండే నిన్నటివన్నీ అనమాట అవి. సో ఇవి ఇక్కడ కౌంటర్ టాప్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నా. డైనింగ్ టేబుల్ చైర్స్ కడిగేసిన అనమాట. సో అందుకోసం ఇక్కడ స్పేస్ ఉంది, అది మంచిగానే వస్తున్నాయి ఆకులు. ఒక పిల్లడ పెట్టేసిన చైర్స్ అవి తీసుకొచ్చి మళ్ళీ పెట్టాలి. సో ఇది ఇల్లంతా క్లీను. మళ్ళీ అక్కడ దానిపైన కొత్త బెడ్షీట్ అయితే వేయాలి. సో ఇల్లంతా మొత్తం అయితే ప్రాపర్ క్లీన్ చేసుకున్న తర్వాతనైతే మంచిగా దేవుడికి దీపం అయితే పెట్టేసుకున్నా. చాలా బాధ అనిపిస్తుంది ఫ్లవర్స్ లేనందుకు, కానీ ఏం చేయలేను. సో ఇక్కడ సమ్మక్క తల్లి దగ్గర కూడా నేను వీక్లీ 3 డేసే దీపం పెట్టుకునేది. సో అందుకోసమే అన్ని దేవుడి దగ్గర పెట్టేసుకుంటాను అనమాట. సో ఇట్లా స్థితి. తొందరగా మళ్ళీ జుట్టు ఎట్లా వేసుకొని పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాలన్నమాట. పిల్లలకి టైం అయిపోయింది, హాఫ్ డేస్ కదా. సో అట్లే వెంట వెంట పిల్లలకైతే ఇస్తా, కానీ నేనైతే జుట్టు వేసుకోవాలి. స్టైల్ చేంజ్ అయ్యింది. తీసుకెళ్ళినట్టున్నది, తొందరగా పోయి తీసుకొస్తా. వచ్చినాక వీడియో కంటిన్యూ చేద్దాం. స్కూల్ దగ్గరికి వెళ్తున్నా, స్కూల్ చూపిస్తా దగ్గరనే. ఇక్కడ బిల్డింగ్ అనిపిస్తుంది కదా, 3-4 స్టెప్స్ అదనమాట. సో ఈ వే నుంచి అట్లా వెళ్ళాలి. తీసుకొని వచ్చిన బ్యాగ్స్ ఆడ పడేసి వాళ్ళు ఫ్రెష్ అప్కి వెళ్ళిర్రు. బెడ్షీట్ వేసేసిన. ఇక్కడ డైనింగ్ టేబుల్ చైర్స్ కూడా బయట ఉండే కదా, ఎండకు ఉన్నాయని చెప్పేసి తీసుకొని వచ్చి లోపల కూడా పెట్టేసిన. ఇక ఈ డోర్ క్లోజ్, బట్టలు ఉన్నాయి బయట తీసుకురావాలి. ఈ రిబ్బన్లు ఇప్పాలి, ఉంచుకోదు మేడం శ్రీ మేడం గారు.
పొట్టి పిల్ల వీక్లీ.
ఇది డీమార్ట్లో కొనుక్కొచ్చినాం రబ్బర్లు, ఒకటేసారి ఇన్ని వస్తాయి కదా అని చెప్పేసి బ్లాక్, కానీ ఇవి పుట్టు పుట్టు మంది తెగిపోతున్నాయి.
ఇలాంటివి అయితే తీసుకోకండి డీమార్ట్లో, చెప్తున్నా. వేరే ఏం తీసుకున్నా ఓకే ప్రోడక్ట్స్ కానీ. ఆగు ఆగు పిల్ల. ఆగిని
నేను ఇంకా కిందనే పెడతా, బెంచ్ పక్కన.
ఎందుకు పెడతావు కింద?
చిన్న పిల్లలు అట్లా పెడతారు.
మంచిగా వచ్చింది.
ఇప్పుడు నుంచే స్కూల్ నుంచి వచ్చి,
ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాను.
ఇప్పుడు నుంచే స్కూల్ నుంచి, ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాను.
ఇప్పటి నుంచి కాదే, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను.
ఫ్రెష్ అప్ అయ్యాను. పాలు తాగుతున్నా, పాలు తాగుతా, ఇంకా తాగు తింటా,
ఏం చేస్తావు?
స్నాక్స్ తింటా. Waste rubbers.
Best
ఓ
selfie video మంచిగానే వస్తుంది లడ్డు. నువ్వు తెల్లగా వస్తున్నా అనుకుంటున్నావా? ఇంకా నేను వంట చేయలేదు తెలుసా. చేద్దామని ఇక కిచెన్లోకి వచ్చిన. ఇంత మంచిగా ఉంటే అయిపోతుంది కదా కిచెన్ ఎప్పటికీ, కానీ ఉండదు కదా. ఇప్పుడు నేను మెస్సీ చేస్తా కదా మళ్ళీ. స్టవ్ కూడా ఇలా పెట్టిన అనమాట క్లీన్ చేసి. సో ఫస్ట్ రైస్ అయితే పెట్టేస్తాను. స్టార్ట్ చేసినాను కదా, చూపిస్తా. ఇటు వరకు ఒక 2 minutes అయితే అయిపోతుంది. ఇక్కడ పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో కట్ చేసుకున్నా బెండకాయ పులుసు కోసం. ఇక్కడ సొరకాయ అండ్ బీరకాయని కలిపి వండుదాం అనుకుంటాను, ఎందుకంటే కొంచెం కొంచెం ఉంది. సో అందుకోసమే అదంతా వేస్టేజ్, అదంతా క్లీన్ చేయాలి. సో రైస్ అయిపోగానే ఇది స్టవ్ పైన వేసి మళ్ళీ బీరకాయలు అయితే కట్ చేసుకుంటా. సో వీడియో అయితే చూస్తూ ఉండండి. సో ఇక్కడ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది, పక్కన పెట్టేసి బెండకాయ కోసం ప్రాసెస్ స్టార్ట్ అనమాట. ఆయిల్ వేసుకున్నాం. పోపు దినుసులు అన్నీ ఒక డబ్బాలో పోసుకోలేదు, అందుకోసమే. జీలకర్ర, కొంచెం ఆవాలు, మెంతులు, ప్రతి దాంట్లో మెంతులు అయితే అలవాటు అయినాయి అనమాట. కొంచెం మెంతులు. స్టవ్ ఎక్కువ పెట్టినా కొంచెం తొందరగా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిర్చి, ఆనియన్, పులుసు కాబట్టి ఇదంతా వేసుకుని ఫ్రై కావాలి. సాల్ట్ అయితే గుర్తుంటుంది అన్నట్టు వేసినాం అన్నట్టు, అందుకోసమే. ఇక్కడ అయితే ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని టమాటాలు వేసి బెండకాయలు వేసి చింతపండు రసంని పిసుక్కొని వేసుకోవాలి. ఆకలి అవుతుంది పిల్లలకి, యాక్చువల్గా టైం బాగా అయింది, నాకే అవుతుంది, నేనేం తినలేదు కదా. సో ఆ బీరకాయ అండ్ సొరకాయ కర్రీ తొందరగా అవ్వడం కోసం అయితే కుక్కర్లో వేస్తాను. ఇది బెండకాయ కదా, కుక్కర్లో వేస్తాను మరీ టూ మచ్. సో టమాటాలు కూడా ఫ్రై అయిపోయినాయి. అవి కొంచెం కొంచెం ఫ్రై అయినాకనే ఈ బెండకాయలు అయితే కొంచెం ఇట్లనే కట్ చేసుకున్నాను, ఎందుకంటే ఇవి బాగా ఫ్రెష్గా లేవన్నమాట. ఇంత ఫ్రెష్ ఉన్నాయి అయినా కూడా కొంచెం ఇట్లా అయినాయి అనమాట. అందుకోసమే దీన్ని పులుసు చేద్దామని డిసైడ్ అయిపోయినా. ఈ సమ్మర్లో పులుసులే బెస్ట్ లేండి. సో కిలో బెండకాయలు కూడా వేసుకున్నా. సో అవి అయితే కొంచెం బెండకాయలు ఫ్రై అవ్వనిద్దాం. ఫ్రై అయినాక చింతపండు నానబెట్టుకున్నా, అదైతే వేసేస్తా. ఈలోపు దీన్ని కొంచెం దీనిలో నుంచి చింతపండు రసం తీయాలి కదా, సో అదే అనమాట. ఇంత వేస్తే కొంచెం ఎక్కువ అయితే కావచ్చు, మరీ టూ మచ్ పుల్లగా ఉన్న మంచిగా ఉండదు. కొంచెం వేసుకుంటాం.
బీరకాయలు అన్నీ కూడా ఇక కట్ చేసుకుంటాను అనమాట. ఇవి కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్.
సో బెండకాయలు కట్ చేయడం, సారీ బీరకాయలు కట్ చేయడం అయిపోయింది. కొంచెం ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి అనమాట. ఇప్పుడు ఇందులో చింతరసం ఎక్కువ అయితే అనిపిస్తుంది, అందుకోసమే కొంచెం వేసుకున్నాం. నెక్స్ట్ దీంట్లో కారం వేసుకుంటా. ఇప్పుడు ధనియా పౌడర్ అండ్ ఇది సాంబార్ పౌడర్ అనమాట. దీని స్మెల్ బాగుంటుంది, అందుకే అవి రెండు వేసాను. కారము, ధనియా పౌడర్ అండ్ అది మసాలా వేసుకున్న సాంబార్ పౌడర్. ఇక ఫుల్ సేపు మసలనియాలి. బాగా అవుతుంది. పిల్లలకైతే బెండకాయ రసం వేసేసి అన్నం వేసేస్తా. ఈ కర్రీ అయితే వాళ్ళు తినేటప్పుడు నేను ఇక్కడ వచ్చేసి చేసేసుకుంటా. ఫస్ట్ అయితే పిల్లలకి అన్నం ఇస్తా. 1 అవుతుంది టైం. స్కూల్లోనే మంచిగా తింటారు యాక్చువల్గా, కానీ ఏం చేద్దాం, హాఫ్ డేస్ కదా. ఎండ మాత్రం మామూలుగా కొడతలేదు. సో ఇది లడ్డు పాప మన పాప అన్నం. పిల్లలు ఎట్లాగో కొంచెం వేస్ట్ చేస్తారు, తెలిసిన విషయమే. పిల్లలు అన్నం. వీళ్ళైతే భోజనానికి కూర్చున్నారు. బెండకాయ చారు, ఎక్కువ పులుసు పెట్టలేదు అనమాట, మామూలు. ఇక లడ్డు పాప టేస్ట్ చేసి చూడు ఒకసారి ఎట్లుంటుంది.
పిల్లలు అయితే అన్నం తింటారు అనమాట. కొంచెం అల్లరి చేసుకుంటేనే తింటారు. సో ఎట్లాగో స్కూల్ హాఫ్ డేనే కదా, ఇంకేం పని లేదు కదా, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా తినని అని చెప్పేసి అయితే నేను ఇంకా కిచెన్లోకి వచ్చి నెక్స్ట్ కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినాను అనమాట. కుక్కర్లో వండుతున్నానని చెప్పాను కదా, కుక్కర్లో పచ్చిమిర్చి కూడా అయిపోయింది. సో అందుకోసమని పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆనియన్ అయితే వేసుకున్నాను పోపులోకి. ఖచ్చితంగా అదే ఐటెం కావాలంటే మాత్రం అవ్వదన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు నేను అయితే లేనప్పుడు ఒక వెజిటేబుల్ లేదంటే ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తా. సో అది నాకున్న చిన్న హ్యాబిట్ అనమాట. ఆ ఉన్న వాటిలోనే కొంచెం టేస్ట్ తినేలాగా చేసుకోవడం అయితే అలవాటు. ఇక కొంచెం సరిపడా సాల్ట్ అండ్ పసుపు కూడా వేసేసుకొని సొరకాయ అండ్ బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకున్నా. నెక్స్ట్ ఎందుకు ఒక చిన్న టమాటా కూడా వేయాలనిపించి టమాటా కూడా వేసేసినాను అనమాట. నెక్స్ట్ దీంట్లోకి మసాలాలు అయితే ఏం యాడ్ చేయలేదు, కొంచెం కారం వేసుకున్నాను ఒక స్పూను. ఇక లిడ్ పెట్టి క్లోజ్ చేసి ఒక 3 విజిల్స్ వచ్చేలాగానైతే ఉంచుకున్నాను. ఇటు వంట చేస్తూనే కౌంటర్ టాప్ దగ్గర ఉన్న వేస్టేజ్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. సో పిల్లలైతే ఇక్కడ భోజనం చేస్తారు. లడ్డు పాపకి ఇంట్రెస్ట్ లేకుండా తిన్నట్టు చేసింది అయితే ఇక తీసేసుకొని లడ్డు పాపకైతే నేనే అన్నం తినిపించాను మధ్యాహ్నం.
ఫైనల్లీ ఒక 3 విజిల్స్ తర్వాతనైతే కర్రీ చూడండి, అవేమో అన్ని ముక్కలు కనిపించినాయి. కర్రీ చూడండి ఎంత అయ్యిందో. సో టేస్ట్ అయితే బాగుంది. కాకపోతే నేనేంటంటే కర్రీలో కారం తక్కువ వేసినాను అనమాట. అది కొంచెం తీయ తీయగా రెస్టారెంట్ స్టైల్లో అనిపించింది అనమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టడానికి అయితే అక్కడ బాటిల్స్ నింపుకున్నాను. సో అదే చూపించేసినాను. వాటర్ నిండుతుందని మళ్ళీ అక్కడ ట్యాప్ సైడ్ వెళ్ళినాను అనమాట, ప్యూరిఫైయర్ సైడ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసిన. కాకపోతే యాక్చువల్గా మళ్ళీ నేనైతే ఇక్కడ సేమియా తీసుకుందాం అనుకుంటున్నా. నాకు కొంచెం ఫాస్టింగ్స్ టైంలో ఈ సేమియాని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. ఇక్కడ పిస్తా అండ్ బాదం పెట్టుకున్నా, జీడిపప్పు అవైలబుల్గా లేదైతే. ఇంకా 4 o'clock ఆ టైంలోనైతే మా హస్బెండ్ ఆయన నేను కూర్చొని తన డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత అన్నం అయితే తింటున్నాం అనమాట. మార్నింగ్ ప్రిపేర్ చేసిన కర్రీస్తో. మార్నింగ్ ఏంటి ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది, 1 అయిపోయింది నేను వంట చేసేసరికి. బీరకాయ, బెండకాయ అండ్ పెరుగన్నం అనమాట, పెరుగు. సో మన పాపనైతే ఇక్కడ వీడియో తీయమంటే మా కోసం అయితే వీడియో తీస్తుంది అనమాట. ఇద్దరం కలిసి ప్రశాంతంగా భోజనం చేస్తున్నాం. చాలామందికి ఇది వీలవ్వదు, నాకు కూడా చాలాసార్లు వీలవ్వదు అనమాట డ్యూటీ ఉన్నప్పుడు. సో అందుకోసమే కుదిరినప్పుడు. ఇంకా పిల్లలు ఈవినింగ్ టైంలో సైకిల్ తొక్కుతానని చెప్పేసి అంటే బయటికి అయితే తీసుకొచ్చినాను అనమాట. ఈ మధ్యలోనే ఈ రోడ్ అయితే కన్స్ట్రక్ట్ అయింది, అందుకోసం కొంచెం ఈజీగా ఉందన్నమాట. లేకపోతే ఈ సైకిల్ మట్టి రోడ్ మీద పోదనమాట. దీన్ని ఏమో ట్యూబ్ ఏమో అంటారు కదా, అవి కాదనమాట వీల్స్. సో ఈ రోడ్ అయినప్పటి నుంచి అయితే కొంచెం దొక్కుతారు. డ్యాన్స్ క్లాస్ కూడా తీసుకెళ్తుంది లడ్డు పాప.
ఈవినింగ్ టైం అనమాట. వీళ్ళు సైకిల్ పట్టుకొని బయటికి రమ్మన్నారు, బయటికి తీసుకొచ్చిన సైకిల్ని. కాకపోతే ఫుల్ వెహికల్స్ వస్తున్నాయి, భయం అవుతుంది. బయట నేర్పిస్తేనే మంచిది, కాకపోతే ఒకవైపు భయం అన్నమాట. ఇంకా అయిపోయిందండి సైక్లింగ్. పోదాం ఇంట్లోకి, ఇక ఇంట్లోకి పోదాం.
అద
పోదాం పోదాం.
అద
లే,
అద.
ఇప్పుడు బస్సు వెహికల్స్ వస్తున్నాయి నాన్న.
అద. It's a boring time. ఏం చేయాలో అర్థమవుతుంది.
అరే నీ బుట్టేంద్ర సైడ్కి ఉంది.
ఇంకా నైట్ వచ్చేసి డిన్నర్ టైం అనమాట. మార్కెట్కి వెళ్ళినాం. వచ్చిన తర్వాతనైతే ఇట్లా ఒక యూట్యూబ్లో ఒక చిన్న షార్ట్ మూవీ పెట్టేసుకొని పిల్లలు అండ్ వాళ్ళ డాడీ అయితే అన్నం తినేసిర్రు. నేనైతే దోశ ప్రిపేర్ చేసేసుకొని తింటున్నా.
సో లడ్డు పాపకైతే కల్పించిండు వాళ్ళ డాడీ, మను పాపకు కూడా కల్పించేసిండు.
సో లడ్డు పాపదైతే లాస్ట్కి డిన్నర్ అయిపోయింది. అందరం అయితే డిన్నర్ చేసేసినాం. ఈరోజు వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని చూసేటప్పుడు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మాలో ఒక ఫ్యామిలీ మెంబర్ అవ్వండి.
Like, share, share,
Thanks for watching.
subscribe.
Video చూసినప్పుడు అయితే ఒక చిన్న కామెంట్ చేస్తే నాకు చూసినట్టు తెలుస్తుంది, మిమ్మల్ని అయితే గుర్తుంచుకుంటాను. Thanks for watching. Love you all. Bye bye.
Bye bye.